రాజీ మార్గమే రాజమార్గమని ఏళ్ల తరబడి నడుస్తున్న కేసులను లోక్ అదాలత్లో రాజీ ద్వారా పరిష్కరించుకోవాలని సిద్దిపేట జిల్లా న్యాయమూర్తి సాయి రమాదేవి సూచించారు. లోక్ అదాలత్లో రాజీ ద్వారా కేసును పరిష్కరించుకోవడం ద్వారా కక్షిదారుల విలువైన సమయంతో పాటు డబ్బు కూడా ఆదా అవుతుందన్నారు. కక్షిదారుల సౌకర్యార్థం ఎనిమిది బెంచులు ఏర్పాటు చేసి కేసులను పరిష్కరిస్తున్నామన్నారు.
సుప్రీంకోర్టు ఆదేశాలతో సిద్దిపేట జిల్లా కోర్టులో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో జాతీయ మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో న్యాయమూర్తులు పలు కేసులను రాజీ ద్వారా పరిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత కేసుల పరిష్కారానికి లోక్ అదాలత్ ఒక చక్కని వేదిక అన్నారు. చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వచ్చిన గొడవలు పెరిగి పెద్ద చేసుకుంటారని, ఇలాంటి గొడవలు సామరస్యంగా పరిష్కారం చేసుకోవచ్చని తెలిపారు. ఇరు వర్గాల ఆమోదం ద్వారా పరిష్కరించబడం వల్ల ఈ నేరాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉంటాయన్నారు. లోక్ అదాలత్లో పరిష్కరించబడ్డ కేసులకు పై కోర్టుకు వెళ్లే అవకాశం లేదని, అలాగే కోర్టుకు చెల్లించిన ఫీజులు కూడా తిరిగి పొందవచ్చును అన్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా లోక్ అదాలత్లలో భాగంగా అన్ని కోర్టులలో ప్రత్యేక బెంచీలు ఏర్పాటు చేసి పలు కేసులను రాజీ ద్వారా పరిష్కరిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో న్యాయమూర్తులు స్వాతిరెడ్డి, చందన, మిలింద్ కాంబ్లీ, శ్రావణి యాదవ్, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
Especially the I thank all the advocates who have come forward to settle the matters. I know that when the parties uh, doesn't turn up for uh, settlement, how difficult it is for an advocate to understand, to make them understand and then uh, make them settle the matters. Uh, and మీ అందరికీ తెలిసిందే, ఒకసారి సెటిల్మెంట్ అవ్వడం వల్ల మీకు అంటే పార్టీస్కి టైం అనేది సేవ్ అవుతుంది. దీనివల్ల నష్టం అనేది అయితే ఎవరికీ ఉండదు. ఒక పది సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరిగి తర్వాత మీరు సెటిల్ చేసుకొని ఆ తర్వాత మీరు ఏ అమౌంట్ అయితే మీరు అనుకుంటారో ఆ అమౌంట్ ఒక పది సంవత్సరాల తర్వాత వచ్చి పది సంవత్సరాలు మీరు కష్టపడే కన్నా కూడా మరి ఇమీడియట్గా ఈరోజే తీసుకొని ఈ అమౌంట్ని మీరు జాగ్రత్తగా ఒక బ్యాంక్లో వేసుకొని ఆ వచ్చే ఇంట్రెస్ట్ తోటి మీరు కేర్ఫుల్గా జీవితం గడిపితే మీకు ఎంతో టైం సేవ్ అవుతుంది. మీరు ఇక్కడ గడిపే టైం ఇంకేదైనా ఇంకొక బిజినెస్ కానీ ఇంకొక ఉద్యోగం కానీ ఇంకొక విధంగా మీరు ఆ టైంని స్పెండ్ చేయగలిగితే మీరు ఇంకా అమౌంట్ మీరు మీ అంతటా మీరుగానే సంపాదించి ఇంకా బెటర్ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. మరి అది అర్థం చేసుకొని ఆ రకంగా సెటిల్ చేసుకున్నారు. ఇక్కడ ఈ ఎంవీఓపి పన్నెండు బై ఇరవై నాలుగు ఇది ఒక యాక్సిడెంట్ ఓపీ. భర్త చనిపోయారు. భర్త చనిపోయిన తర్వాత ఆయన భార్య, కొడుకు, మైనర్ బాయ్, పది సంవత్సరాల బాలుడు, మరి వాళ్ళు ముప్పై లక్షలకి క్లెయిమ్ వేసుకున్నారు. కంపెనీ వారు మరి వాళ్ళతో మాట్లాడడం జరిగింది.
Which company is Future Generalia company వాళ్ళు వాళ్ళు they have Future Generalia India Total Insurance Solutions company వాళ్ళు మరి వాళ్ళ పార్టీస్తో మాట్లాడడం జరిగింది.